నెల్లూరు నగరంలోని వనంతోపు సమీపంలో వాత్సల్య ఓల్డ్ ఏజ్ హోమ్ నందు General Insurance Pensioners Association Simhapuri unit ఆధ్వర్యంలో వరల్డ్ ఉమెన్స్ డే సందర్భంగా నిత్యవసర సరుకులు, పండ్లు, బాలికలకు స్కూల్ యూనిఫామ్స్, మధ్యాహ్నం వంద మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు General Insurance Pensioners Association Secretary C L Prasad, Treasurer M Ravibabu, Joint Secretary M Venkateswarlu, Joint Secretary P Ramesh, Associate Member Ratnamma, Nirmaladevi, Mary Suvarna తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్కారం అండి. నా పేరు D Venkataratnamma. United India Pensioners Association తరఫున మహిళా దినోత్సవం సందర్భంగా ఎనిమిదో తేదీ శివరాత్రి హాలిడే కాబట్టి ఒకరోజు ముందు ఈరోజు మా అసోసియేషన్ తరఫున పెద్దలకి, వృద్ధులకి, పిల్లలకి, అనాథాశ్రమంకి భోజనాలు, వాత్సల్య అనాథాశ్రమం
ఎంతమందికి భోజనాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది మేడం?
వంద మందికి.
వంద మందికి.
వంద మందికి భోజనాలు, ఫ్రూట్స్ మేము మా అసోసియేషన్ తరఫున ఇస్తున్నాం sir.
Me association name ma'am?
United India Insurance Employees Association.
Okay, thank you.
Pensioners Association.
Garments అండి. నా పేరు మేరీ సువర్ణబాయ్, వైఫ్ ఆఫ్ పివి రమణయ్య గారు. ఆ, మేము అనాథ ఆశ్రమానికి వంద జతలు యూనిఫామ్స్ ఇచ్చాము. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఇవ్వడం జరిగిందండి.
ఓకే, మీతో పాటు ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు madam?
United India Association pensioners పాల్గొన్నారు.
Thank you. మీ పేరు?
నా పేరు Mary Suvarna.
Pensioners Association L Simhapuri unit ఉందండి ఇక్కడ. ఆ యూనిట్లో దాదాపు అరవై మంది సభ్యులు ఉన్నాం. వీళ్ళు నాలుగు పబ్లిక్ సెక్టర్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి వచ్చిన వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళందరం కూడా దాంట్లో సభ్యత్వం తీసుకుంటాము. ఈ అరవై మంది సభ్యులు కలిసి అప్పుడప్పుడు మేము సమావేశాలు కూడా జరుపుకుంటాం. ఈసారి మా స్టేట్ కమిటీ ఏ, పిలుపు మేరకు మేము మహిళా దినోత్సవానికి లో వృద్ధుల్ని, పిల్లల్ని సత్కరించాలని పిలిపించారు మా వాళ్ళు. దాని సందర్భంగా మేము ఒక్కరోజు ముందుగా వాత్సల్య ఆశ్రమంలో ఈ కార్యక్రమం జరుపుకొని నిర్ణయించాము. ఇది అందుకోసం ఇక్కడికి అందరం వచ్చాము. ఈ సమావేశాన్ని చేయంగానే మా స్టేట్ కమిటీ వాళ్ళు ఒక ఐదు వేల రూపాయలు మాత్రమే మాకు ఇచ్చారు. తర్వాత చిన్న మెసేజ్ ద్వారా విరాళాలు ఇచ్చేవాళ్ళు ఇవ్వచ్చు అని చెప్తే దాదాపు ఇరవై తొమ్మిది వేల రూపాయలు మా సభ్యులందరూ తమ వంతుగా విరాళాలు ఇచ్చారు. తర్వాత ఈ విరాళాలు ఇచ్చిన వాళ్ళు అత్యధిక అమౌంట్ ఇచ్చిన వాళ్ళు మా అసోసియేట్ మెంబర్ డివి రత్నమ్మ గారు. ఆమె ఆమె ఒక్కరే ఐదు వేల రూపాయలు ఈ ఈ కార్యక్రమానికి విరాళం ఇవ్వడం జరిగింది. తర్వాత అతి ముఖ్యమైన ఇదేంటంటే మా సీనియర్ సభ్యులు పివి రమణయ్య గారు ఆ, ఆయన ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని వాళ్ళ వంద జతల అమ్మాయిలకు పని పనికొచ్చే వంద జతల కొత్త బట్టల్ని ఈరోజు ఇక్కడ ఇక్కడ వాత్సల్యలో ఉండే పిల్లలకి వితరణ చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చేసి అందరూ సహకరించారు. అదండి.
Thank
union treasurer గారు వచ్చేస్తున్నాను. మా General Insurance Employees Pension Association Simhapuri unit తరఫున మేము Women's International Work International Women's Day ఎనిమిదో తేదీ జరిగిన సందర్భంగా ఈరోజు ముందుగా వృద్ధాశ్రమానికి, అనాథ పిల్లలకు ఈరోజు మధ్యాహ్నం భోజనము మరియు మా సీనియర్ కామ్రేడ్ పివి రమణయ్య గారు వాళ్ళు సహకరించి మాకు వంద జతల గర్ల్స్ యూనిఫామ్ సమర్పించినారు. వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాతో పాటు నాకంతా సహకరించిన డివి రత్నం గారికి, వారితోటి సహోదరులకి సహోదరులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలతో ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో మీరు చేసినటువంటి సేవల్లో అన్నదాన కార్యక్రమానికి ఎంతమందికి ఏర్పాటు చేయడం జరిగింది?
మొత్తం ఒక ఎనభై నాలుగు మంది పిల్లలకు, ఒక వృద్ధులకు ఒక నలభై మందికి అందరికీ భోజన వితరణ వితరణ చేసినాము.
బట్టలు కూడా మీరు పం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారంటున్నారు. ఎంతమందికి ఇక్కడ నిర్వహించారు?
దాదాపు ఎనభై నాలుగు మందికి ఇచ్చామండి. ఇక్కడ వంద మందికి వరకు ఇచ్చాము. పిల్లలకి కుట్టిన జతలు, రెడీమేడ్ జతలు ఇచ్చి ఇవ్వడం జరిగింది.
మీ పేరండి?
నా పేరు రవిబాబు, ట్రెజరర్గా General Insurance Pension Association Simhapuri unit తరఫున నేను పనిచేస్తున్నాను.
Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.